ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేమట, మేము ప్రజలకు సేవ చేస్తలేమట. మరి 11 నెలల కాలంలో ఎవరు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుండ్రు, ఎవరు ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నారో ప్రజలకు అర్థమైతలేదా? రాష్ట్రంలో ఎక్కడ తిరుగుబాటు చేసినా అది బీఆర్ఎస్ కుట్రనే. మొన్నటికి మొన్న అశోక్ నగర్లో గ్రూప్ 1 విద్యార్థులు తిరగబడినా, రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడించినా అది మీకు కుట్రగానే కనిపిస్తుంది. మరో పక్క రైతుల రుణమాఫీ అని చెప్పి రైతులను మోసగించి వాళ్ళంతా రైతుల రుణమాఫీ కాక రోడ్ల మీద నిరసన వ్యక్తం చేసినా అది మీకు కుట్రగానే భావిస్తారు. ఏక్ పోలీస్ విధానం అమలు చేయక పోలీసు వాళ్ళంతా రోడ్లు ఎక్కితే అది కూడా బీఆర్ఎస్ కుట్రనే. గురుకుల విద్యార్థులు రోడ్డెక్కినా బీఆర్ఎస్ కుట్రనే. చివరికి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో కూడా రైతులు ఫార్మా క్లస్టర్ మాకద్దు, మా భూములు మాకు కావాలని గత 6 నెలలుగా నిరసన వ్యక్తం చేసినా దాంట్లో కూడా బీఆర్ఎస్ కుట్రే మీకు కనిపిస్తుంది. మీకు వాస్తవాలు కనిపించాయి, మీకు అన్ని కుట్రలే. ఎందుకంటే మీరు కుట్రలు కుతంత్రాలతోటి మోసాలతోటి ప్రభుత్వంలోకి వచ్చిండ్రు కాబట్టి మీకు అన్ని గట్టిగా కనిపిస్తాయి. పచ్చ కామెర్లకి లోకమంతా అంత పచ్చగానే కనబడ్డట్టు మీకు పచ్చ కామెర్లు ఉన్నట్టుగా భావిస్తాను. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసినా దాంట్లో తప్పు పట్టడమే కాదు, తప్పు పట్టడమే తప్పితే వాస్తవాలు ఏమున్నాయనేది మీరు ఇంకా తెలుసుకోలేకపోతా ఉన్నారు. ఆనాడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు మొత్తం 420 అంశాలు పెడితే నేను ఆ 420 అంశాల గురించి చెప్తలేను. 6 గ్యారంటీల పేరు మీద 13 అంశాలు ఇచ్చిండ్రు. ఆ 13 అంశాలు ఎందుకు అమలు చేయట్లేదు? ఈ 13 అంశాలు సాధించిండ్రనా మీరు వారోత్సవాలు చేస్తున్నది? దేనికోసం వారోత్సవాలు చేస్తా ఉన్నారు? మహాలక్ష్మి పేరు మీద ప్రతి మహిళకు నెలకి 2500 ఇచ్చిందని వారోత్సవాలు చేస్తున్నారా? లేదా రైతు భరోసా పేరిట ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇచ్చిందని వారోత్సవాలు చేస్తున్నారా? వ్యవసాయ కూలీలకు 12,000 ఇచ్చిందని వారోత్సవాలు చేస్తున్నారా?
వరి పంట క్వింటాలకు 500 రూపాయల బోనస్ అన్నారు. అది మేము మాట్లాడితే దొడ్ల వడ్లకి ఇయ్యం, సన్న వడ్లకెళ్ళి ఇస్తా అని చెప్పిండ్రు. సన్న వడ్లకు 500 రూపాయలు పక్క పెట్టు, 5 రూపాయలు కూడా ఇప్పటి వరకు సన్న వడ్లు రూపాయి ఇచ్చిన గతి లేదు ఈ ప్రభుత్వంలో. ఇందుకోసం వారోత్సవాలు చేస్తున్నారా? ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇచ్చినాం అప్పటి కరెంటు మేము. వారికి ఇస్తున్నారు, ఇంకొక 5% ఏమో ఇస్తున్నారు. ఇక మొత్తం రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ 200 యూనిట్లు ఇచ్చినట్టు దాన్ని గొప్పలు చెప్తున్నారు. దానికోసం మీరు వారోత్సవాలు చేస్తున్నారా? ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు ఇస్తా అన్నారు. ఇంటి స్థలం ఇచ్చిర్రా? 5 లక్షలు మంజూరు చేసిండ్రా? అందుకోసమేనా వారోత్సవాలు చేసేది? తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం అన్నారు. ఐడెంటిఫై చేసిండ్రా ఉద్యమకారులు ఎవరో? ఎంతమంది ఐడెంటిఫై చేసిండ్రు? ఎవరెవరికి ఇవ్వబోతా ఉన్నారు? ఇందుకోసమేనా మీరు వారోత్సవాలు చేసేది? యువ వికాసం పేరు మీద విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు. ఇక ఇంకోటి అయితే చాలా గొప్పలు, చేయూత స్కీమ్ కింద ఆనాడు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు, అవ్వా నీకు నెలకు 2000 పెన్షన్ వస్తున్నదా, ఇక చూడు 2 డిసెంబర్ 9వ తారీఖు మేము రాబోతా ఉన్నాం, రాగానే 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. డిసెంబర్ 9 పోయింది, మళ్ళీ 9 వస్తున్నది. ఇప్పుడు ఆ 4000 ఇస్తున్నందుకు మీరు వారోత్సవాలు చేస్తున్నారా? దివ్యాంగులకు 4000 నుంచి 6000 ఇస్తా అన్నారు, అందుకు వారోత్సవాలు చేస్తున్నారా? దేనికోసం వారోత్సవాలు చేస్తా ఉన్నారు? ప్రజలు ఇవాళ అందరూ కూడా మిమ్మల్ని చూసి అసహించుకుంటున్నారు, మీ పాలన చూసి. ఈ 11 నెలల మీ పాలన మొత్తం గాలి కొదిలేసి మీ కుర్చీని కాపాడు కోసం ఎక్కే విమానం, దిగే విమానం, నిత్యం ఢిల్లీకి చక్కర్లు కొడుతూ మధ్య మధ్యలో ఉప ఎన్నికలు జరిగే రాష్ట్రాలలో ప్రచారం చేస్తూ ఇక్కడ అమలు చేయని వాటి అన్నిటి కూడా అమలు చేస్తున్నామని అక్కడ గొప్పలు చెప్తూ, ఇక్కడ అమలు చేసే వాటికి ఆ రాష్ట్రాలలో ఆ భాషలో 300 కోట్ల రూపాయలు వెచ్చించి పేపర్ శాట్స్ ఇవ్వడం, ఇందుకేనా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది? దీనికోసమేనా? నీ సొంత నియోజకవర్గంలో గిరిజన రైతులందరూ కూడా ఫార్మా క్లస్టర్ మాకద్దని 6 నెలలుగా ఆందోళన చేస్తే గో బ్యాక్ కలెక్టర్ అని వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తే వారి మీద అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి జైళ్ళకు పంపించినావు కదా. నీ సొంత నియోజకవర్గ ప్రజలు, నిన్ను ఓటేసిన ప్రజలు, ఆ యొక్క మండలం దుబ్బాల మండలం మొత్తం కూడా నీకే ఓటేసిండ్రు. నీకు ఓటేసిన ప్రజలను కూడా నువ్వు సరిగా చూసుకోలేనివి ఈ రాష్ట్ర ప్రజలను ఏడ కాపాడుతావు? ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి నువ్వు ఎక్కడ పనిచేస్తావు అనేది ప్రజలు ఆత్మ పరిశీలన చేసుకుంటున్న సందర్భం ఇప్పుడు. నీ నియోజకవర్గ ప్రజలు చూసుకోవడానికి నీకు చేతనైతే లేదు. ఇక 118 నియోజకవర్గాలు ఏడ చూస్తావా ముఖ్యమంత్రి గారు? అంతేకాదు, ఇవాళ నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయని, ఏమైనా మా ఉద్యోగాలు అని చెప్పిండ్రు. ఆనాడు మీరు పేపర్ యాడ్స్ ఇచ్చిండ్రు, అన్ని పత్రికల్లో పేపర్ యాడ్స్ ఇచ్చిండ్రు, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని. దీనికోసమేనా మీ వారోత్సవాలు? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినందుకేనా? అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ప్రగతి భవన్ను ప్రజాపాలన భవన్గా పెట్టారు కదా, ఆ ప్రజాపాలన భవన్లో కూడా ఇవాళ ఈ నిరుద్యోగులకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేము నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టి నిర్వహించిన దాదాపుగా 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిండ్రు, ఉద్యోగాలు ఎవరెవరికో డిస్ప్లే చేసిండ్రు, కానీ నియామక పత్రాలు ఎందుకు ఇవ్వట్లేదు? ఇలా మీ ప్రజాభవన్లోనే వారందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ 1392 మంది మరి ప్రజాభవన్ వేదికగా ఆందోళన చేస్తున్నది మీకు కనిపిస్తలేదా? ఇలా సమస్యలుంటే ప్రజాభవన్కి వచ్చి చెప్పుకునేది పోయి ఇలా ప్రజాభవన్ ఎట్లయిందంటే ఆ సమస్యల కోసము అక్కడికి వెళ్ళే ధర్నాలు చేసే కాడికి మరి పరిస్థితి దిగజారిందంటే దీనికి కారణం ఎవరు? మరి ఎందుకోసం ఈ యొక్క వ్యవస్థ ఇంత దిగజారుతున్నదో మీరు ఎందుకు ఒక్కసారన్నా మరి ఆత్మ పరిశీలన చేసుకుంటలేరో మరి అర్థం చేసుకోవాలి. ఇది నేను చూపిస్తాను, ప్రజాభవన్లో దాదాపు జూనియర్ లెక్చరర్లంతా నిన్నగాక మొన్న చేసుకున్నారు. ఇది ప్రజాభవన్.
వీళ్ళంతా కూడా మా జూనియర్ లెక్చరర్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, మా నియామక ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారని నిన్నగాక మొన్న ప్రజాభవన్ దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. అది ఇప్పుడు ధర్నాలకు అడ్డగా మారింది ప్రజాభవన్. వినతి పత్రాలు ఇస్తే సమస్య పరిష్కారం అవుతామని ఆ యొక్క కాన్ఫిడెన్స్ ఇప్పుడు తగ్గిపోయింది జనాలలో. మీ దగ్గరికి వచ్చి ధర్నాలు చేసే కాడికి ఆ ప్రజాభవన్ను దిగజార్చిందంటే మీ పాలన ఏ విధంగా ఉన్నదో ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. దీనికోసమేనా మీరు వారోత్సవాలు చేసుకునేది? ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా, మీరు ఇకనైనా ప్రజా పాలన పైన దృష్టి పెట్టి ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా మీ పాలన ఉంటుందా ఉండదా? మీకు చేతనవుతుందా కాదా? ఇప్పటికే అన్ని వర్గాలలో మీరు ఫెయిల్ అయినరు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం దగ్గరికి వస్తూ ఉన్నది. ప్రతి పాఠశాల కానీ కాలేజీ లెవెల్లో కానీ విద్యార్థి పరీక్ష రాస్తే ఒక సంవత్సరం 1 ఇయర్ ఎగ్జామ్ రాస్తారు. అందులో ఎన్ని మార్కులు అని చెక్ చేసుకుంటే దాదాపు పాస్ మార్కులు 36. మీకు ఈ సంవత్సర కాలంలో ఆ పాస్ మార్కులు 36 కూడా రాలేదు. ఫెయిల్ అయిపోయింది మీరు, మీ పాలనలో ఫెయిల్ అయిపోయిండ్రు. సంవత్సరం ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, ఈ ఎగ్జామ్స్లో మీరు ఫెయిల్ అయిపోయిండ్రు, 36 మార్కులు రాలేదు. మరి ఈ ఫెయిల్ అయినందుకు నువ్వు కుర్చీలో కూర్చున్న అర్హత కోల్పోయినావు ముఖ్యమంత్రి గారు. నువ్వు నీ మంత్రివర్గం అట్టర్ ఫెయిలర్ ఈ 11 నెలల్లో. అన్ని వర్గాలలో, అన్ని డిపార్ట్మెంట్లో ఈ రాష్ట్రానికి ఏదైనా చేసిండ్రా అంటే చెప్పుకోవడానికి ఒక్క మార్కు కూడా లేకుండా చేసుకున్నారు. మీరు చేసుకున్నదంతా ఏంటంటే అక్రమంగా అన్యాయంగా ఆర్ఆర్ ట్యాక్సులు వసూలు చేస్తూ ఆ ట్యాక్స్ల పేరు మీద ఢిల్లీకి కప్పం కడుతూ మీ జేబులు నింపుకున్నారు తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది నేను చెప్తలేదు. మొన్న ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. Rahul Gandhi, Revanth Reddy tax, RR tax అంటే ఇది నరేంద్ర మోడీ గారే చెప్పిండ్రు, మేము చెప్పలే. మళ్ళా అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పిండ్రు నరేంద్ర మోడీ గారే మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో తెలంగాణ ఏటీఎంగా తయారైంది కాంగ్రెస్ కానీ.
ఇక దీన్ని బట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. తెలంగాణను ఏటీఎంగా మార్చి మీరు మేనిఫెస్టోలో పెట్టని, మీరు ఇవ్వని హామీల గురించి వాటిని అమలు చేస్తారు. కానీ మూసీ ప్రాజెక్టులకు సంబంధించింది కావచ్చు, ఇంకా వేరే వేరే అంశాలు కావచ్చు, ఫార్మాసిటీకి సంబంధించింది కావచ్చు. నేను ఆ జోలికి ఎక్కువ పోతున్నాను, ఎందుకంటే ఇప్పటికే మా పార్టీ నాయకులన్నీ కూడా ఆ ఫార్మాసిటీ ల్యాండ్ గురించి, ఫార్మా క్లస్టర్ గురించి అన్ని వివరాలు చెప్పారు. కాబట్టి వీటన్నిటి విషయంలో ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు అట్టర్ ఫెయిల్ అయిపోయిండ్రు. మీకు పాస్ మార్కులు కూడా రాలేదు. మీరు మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టుకోవాలి, మళ్ళీ అప్పుడు ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మీరు పాలన గాలి కొదిలేసిండ్రు. పాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలని ఎప్పటికీ ప్రతిపక్షం మీద పడి కుట్ర చేస్తుంది, కుట్ర చేస్తుంది అని ఇంకా మంది మీద బతుకుడు మానేసి మీరు స్వతహాగా చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ ప్రజల ముందుకు పోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.